ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి ఈ నెల ఆర్థిక లాభాలు అనేటువంటివి కలుగుతాయి. కుటుంబ స్థితిగతులు ఉత్తేజముగా లాభముగా కూడా ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ఆలోచనలు ఫలిస్తాయి. దాయాది పేరుతో చికాకులను తొలగించుకొనుచు ముందుకు సాగటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వృత్తి వ్యాపారాలందు ధన లాభములు, శివాభిషేకములు చేస్తే కార్యసిద్ధి అనేటువంటిది కలుగుతుంది. సోమవారము నాగేంద్ర స్వామికి పాలు పోస్తే చాలా చాలా మంచిది. యథార్థంగా ఆ విధంగా చేయటం వలన వివాహం కావాల్సిన వారికి వివాహం కలుగుతుంది. వివాహం ఈ చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అనుకున్నట్టయితే ఈ గర్భదోషము అనేటువంటిది తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటుగా శత్రుదోషము అనేది కూడా తొలగిపోయి సంసార సుఖము అనేటువంటిది కలిగే అవకాశాలు ఉంటాయి. మీరు చేయవలసినటువంటి పరిహారము అనంటే గోమాతకి మీరు అంటే ఆవులకి మీరు చేయాల్సింది ఉలవలు అనేటువంటివి, నానబెట్టిన ఉలవలని గోమాతకి తినిపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వాస్తవంగా ఈ విధంగా గనక చేస్తూ ఉంటే ప్రయాణంలో ఎవరికైనా ఎప్పుడైనా ప్రయాణం చేయవలసి చేయవలసి వస్తే ఆ ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు అనేది కలగకుండా ఉండేందుకు ఈ చక్కని పరిహారము అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది.